హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. ఈరోజు వీడియోలో బీరకాయ తెలగపిండితో కర్రీ అయితే చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా ఇది. దీన్ని పత్యం కూర అని కూడా అంటారు. బాలింతలు, ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి చక్కగా తేలిగ్గా డైజెషన్ అవ్వడానికి బీరకాయ కూర పెడతారు కదా. మనకి డైలీ బీరకాయ తినాలంటే బోర్ కొట్టేస్తుందండి. సో ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పత్యం అనే కాదు, నార్మల్ వాళ్ళు కూడా చేసుకుని తినొచ్చు. ఒకసారి ఎలాగో ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే ఒక అర కేజీ బీరకాయలని తొక్కలు తీసేసి తీసుకున్నానండి. పైన పీల్ చేసేసుకోండి. తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇవి పెద్ద పెద్దగా ముక్కలు కాదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీనిలో కూడా చేదు ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకుందాం. ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఈ మొత్తం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. ఈ ఉల్లిపాయలు మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి. అయిపోయే వరకు మొత్తం అన్నీ కలిసే వరకు వేయించుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవి టూ మినిట్స్ మగ్గనిద్దామండి. మనకి ఏంటంటే బీరకాయలు కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత ఈ తెలగపిండి అనేది యాడ్ చేసుకోవాలి. లేదంటే కసకసలాడుతా మనకి ముక్కలు ఉడకపోతే అంత టేస్ట్ అనిపించదు. సో మనకి నీళ్ళు ఏమీ యాడ్ చేయవసరం లేదు. బీరకాయలో వాటర్ ఉంటాయి కాబట్టి మనం మూత పెట్టేస్తే మరికొన్ని వాటర్ ఫామ్ అవుతాయి, వాటితోనే సరిపోతాయి. మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాము అంటే ఆ సాల్ట్ వాటర్లోనే మగ్గిపోతాయి. కొంచెం చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఉప్పు, గళ్ళుప్పు అయినా సాల్ట్ అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మనకి వాటర్ అనేది కొంచెం ఫామ్ అయిపోయినాయి చూడండి. మనకి సాల్ట్ ఉప్పు వేయగానే దీనిలోనే మనకి మగ్గిపోద్ది అనమాట. బీరకాయని కంప్లీట్గా మగ్గే వరకు మూత పెట్టేసుకోండి. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత చూడండి, మనకి సాఫ్ట్గా అయిపోయింది కదా బీరకాయ కూడా. ఈ స్టేజ్లో ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న అర కేజీ బీరకాయల క్వాంటిటీకి ఒక స్పూన్ సరిపోతుంది. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం సరిపోతుంది. ఈ కారం మొత్తం వే పట్టేసిన తర్వాత బీరకాయ కూరకి ఇప్పుడు ఒక చిన్న గ్లాసు, అర కేజీ బీరకాయలకి ఒక చిన్న టీ గ్లాస్ తెలగపిండి సరిపోతుంది. ఇది వేసేసి రెండు నిమిషాల పాటు కూరకంతా పట్టించేసుకుందాం. బీరకాయ ముక్కలకి కలిసేలాగా పట్టించేసుకుందాం. మొత్తం మనకి పొడి పొడిగా దగ్గరగా అయిపోతుంది. అప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో దానికి డబల్ పోసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ తీసుకున్నాం కదా, ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకోండి, లేదా ఆ టీ గ్లాస్తోనే రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి.
చూడండి, మనకి కంప్లీట్గా డ్రై అయిపోయింది. ఈ స్టేజ్లో ఇప్పుడు వాటర్ అయితే తీసుకుందాం. నేనైతే ఒక పెద్ద గ్లాసు టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇది మొత్తం ఊరికే మనకి ఏంటంటే త్వరగా చిక్కబడిపోద్ది అనమాట మీరు హై ఫ్లేమ్లో పెడితే. సో ఈ పిండి కూడా ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి కంప్లీట్గా ఉడికిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గనివ్వండి. చూడండి, మనకి మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయాయి, ఆయిల్ కూడా పైకి తేలింది. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసుకుని మరొక టూ మినిట్స్ వరకు మగ్గనిద్దాం. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మనకైతే తెలగపిండి బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎలాంటి మసాలాలు యాడ్ చేయవసరం లేదు, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం రోజు తిన్నా బోర్ కొట్టదండి. ఇది చపాతీలో తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి అది వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మీరు చూసిన వెంటనే లైక్ చేయకపోతే అది ఎక్కువ స్ప్రెడ్ అవ్వదు. సో ఒకసారి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.